దేశంలో ఎప్పుడూ ఎక్కడో ఒక చోట ఏదో రకమైన ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి, అంటే ఎలక్షన్లు ఉంటూనే ఉంటాయి. మొన్ననే ఒక జూబ్లీ చూపు ఎన్నిక జరిగిపోయింది. మరి ఇప్పుడు telangana మొత్తం sarpanch ఎలక్షన్లు ఉన్నాయి. అసలు sarpanch ఎన్నికలు అంటే ఇంటింటికి పోస్టర్లు అతికించి డప్పు చప్పులతో ప్రతి ఒక్కరిని అభ్యర్థిస్తూ ఓటు నాకు వేయండి అని మొక్కుతూ ఇంట్లో అందరిది పిల్లలని ఎత్తుకొని పిల్లలకు కావాల్సిన ఇచ్చి పెద్దవాళ్ళకి కావాల్సిన ఇచ్చి అది ఇది ఆశ చూపి మొత్తానికైతే ఒక ప్రచారం ఒక డిఫరెంట్గా ఉండేది. ఊరంతా పోస్టర్లు వేసేవారు, ఇంటింటికి తలుపులకి పోస్టర్లు వేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరు ఎవరిని చూసినా కానీ సోషల్ మీడియాలోనే అభ్యర్థిస్తున్నారు. సోషల్ మీడియా ద్వారానే తమ విన్నపాన్ని చెప్పుకుంటున్నారు, ఓటేయమని అడుగుతున్నారు. మారింది ఇప్పుడు తరం మారింది, జనరేషన్ మారింది, ఆలోచన విధానం మారింది, అన్నీ మారాయి. ఓటర్ల యొక్క అభిప్రాయం కూడా మారాలి. మంచికే ఓటేయాలి, మంచి జరుగుద్ది అనుకుంటూనే ఓటేయాలి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please to subscribe NamalaMedia. Thank you.